Microsoft Windows వాడుతున్న వినియోగదారులకు శుక్రవారం ఒక్కసారిగా షాకింగ్ అనుభవం ఎదురైంది. వారి సిస్టమ్స్లో ఏం జరుగుతుందో తెలియకుండా పోయింది. ఒక్కసారిగా సిస్టమ్ షట్ డౌన్ లేదా రీస్టార్ట్ కావడం వంటి సమస్యను ఎదుర్కొన్నారు. అంతేకాకుండా blue screen of death error కూడా కనిపించింది. దీంతో వినియోగదారులు తీవ్ర ఆందోళన చెందారు. అయితే తొలుత చాలామంది తమ ఒక్కరికే ఈ సమస్య ఉందని భావించారు. కానీ ఈ సమస్యను ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలామంది వినియోగదారులు ఫేస్ చేస్తున్నారు. అయితే ఇటీవలే crowdstrike update కారణంగా ఈ లోపం ఏర్పడిందని మైక్రోసాఫ్ట్ ఒక సందేశంలో పేర్కొంది. మరోవైపు వివిధ సెన్సార్ వెర్షన్లలో విండోస్ మెషిన్లలో BSOD ఎర్రర్లకు కారణమయ్యే విస్తృత సమస్య గురించి మాకు తెలిసిందని crowdstrike ప్రతినిధి పేర్కొన్నారు. crowdstrike అనేది ప్రస్తుతం ఇది తీవ్ర అంతరాయాన్ని ఎదుర్కొంటుంది. భారతదేశం, జపాన్, కెనడా, ఆస్ట్రేలియా సహా అనేక ఇతర దేశాలలో చాలామంది వినియోగదారులు ఈ సమస్య వల్ల ప్రభావితమయ్యారు. చాలామంది ఈ సమస్యను నివేదించడానికి వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో పోస్టులు చేస్తున్నారు. అయితే చాలామంది విండోస్ యూజర్లు తాము ఎదుర్కొంటున్న సమస్యకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ను షేర్ చేస్తున్నారు. కొందరైతే తమ ల్యాప్టాప్ సైబర్ దాడికి గురైందని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక విండోస్ పీసీలకు అధునాతన సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్లను అందించే ప్రధాన cyber security platform Crowdstrike. ఈ సమస్యతో మైక్రోసాఫ్ట్కు దాదాపు అన్ని ప్రధాన సేవలు నిలిచిపోయాయి. Microsoft 360, Microsoft Windows, Microsoft Teams, Microsoft cloud ఆధారిత సేవలలో వినియోగదారులు ఈ సమస్యలను ఎదుర్కొంటున్నారు. డౌన్ డిటెక్టర్ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ సమస్యను ఎదుర్కొంటున్నట్లుగా నిర్ధారించింది. పలు విమాన సేవలకు అంతరాయం కలిగింది. బ్యాంకింగ్ సంస్థలు, సూపర్ మార్కెట్లు, మీడియా కంపెనీలలో blue screen of death error మెసేజ్లను చూసినట్లు యూజర్లు రిపోర్ట్ చేశారు. దీని ఫలితంగా విమాన సర్వీసులు కూడా ప్రభావితమయ్యాయి. కొన్ని టీవీ స్టూడియోలలో సమస్యలు ఏర్పడ్డాయి. కొన్ని రేడియో స్టూడియోలు ఆఫ్లైన్లో ఉన్నాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా ఈ సమస్యను ఎదుర్కొంటున్నట్లుగా తమ దృష్టిలో ఉందని crowdstrike సంస్థ పేర్కొంది. ఫాల్కన్ సెన్సార్కు సంబంధించిన బగ్ చెక్, బ్లూ స్క్రీన్ ఎర్రర్ను హోస్టులు ఎదుర్కొంటున్నట్లుగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది ఇలాగే కొనసాగుతుందని, ఈ సమస్యను పరిష్కరించడానికి తమ ఇంజనీరింగ్ బృందాలు యాక్టివ్గా పనిచేస్తున్నాయని తెలిపింది. అయితే ఈ అంశంలో సపోర్ట్ కోసం టికెట్ రైజ్ చేయాల్సిన అవసరం లేదని పేర్కొంది. సమస్య పరిష్కారం కాగానే దీనికి సంబంధించిన సమాచారాన్ని అందించడం జరుగుతుందని తెలిపింది. అయితే ఏది ఏమైనా ఈ సమస్యకు గల కారణం మాత్రం తెలియాల్సి ఉంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.